హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాగ్ అండి. ఇది సాటర్డే రోజు లాగ్ అండి. మార్నింగ్ లేవగానే ఇలా అయితే పాలు ఇంకా టీ కూడా పెట్టేసుకున్నానండి. ఈ చలికి అయితే పిల్లల్ని అస్సలు లేపాలి అనిపించట్లేదు, అలాగే మాకు కూడా లేవాలనిపించట్లేదండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, ఇంకా పంపించాలా వద్దా అనుకుంటూ అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా పాలు అలాగే మరొక గిన్నెలో టీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ మీకు తెలుసు కదా, నేనైతే ఎవ్రీ వీడియోలో ఫస్ట్ అయితే నా టీయే చూపిస్తానండి. ఎందుకంటే నేను టీ లే లేకపోతే అస్సలు ఉండలేనండి. ఎందుకంటే అదొక రిలీఫ్ అనమాట, ఫ్రెష్నెస్ వస్తుంది. ఇంకా టీ పెట్టేసుకున్న తర్వాత అలాగే బియ్యం కూడా కడిగి పెట్టానండి. ప్రతి ఇంకా అది షూట్ చేయలేదు, బియ్యం కూడా కడిగి పెట్టేసి ఒక స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా టీ అవుతుంది, పాలు కూడా మరిగించేస్తున్నానండి. ఎందుకంటే మార్నింగ్ ఒకసారి స్కిప్ చేశానంటే ఆ పాలు ఈవినింగ్ వరకు కూడా వేడి చేయడానికి ఒక్కోసారి వీలవ్వదండి, మర్చిపోతాను నేను. అందుకని పాలు కూడా స్టవ్ పైన పెట్టేశానండి. తర్వాత ఇంకా బెండకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బెండకాయలు అయితే కడుగుతున్నానండి. టూ టైమ్స్ అయితే కడుగుతాను. తర్వాత ఇంకా బెండకాయ కర్రీ చేసిన రోజు అయితే నాకు చాలా ఈజీగా పని అయితే అయిపోతుందండి, చాలా చాలా ఈజీగా. ఇంకా ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, నో డౌట్ అనమాట. ముందు అంతకుముందు రోజైతే కొంచెం ఏదైనా ఇష్టం లేని కర్రీ చేస్తే మళ్ళీ పప్పులో ఆకుకూర వేసి చేసి వేడివేడిగా స్కూల్కి అయితే లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి వస్తానండి. బట్ ఈరోజు బెండకాయ కర్రీ కాబట్టి ఇంకా వాళ్ళతో పాటు లంచ్ బాక్స్ కూడా పంపించేస్తాను. ముందు రోజైతే నేను మినపప్పు నానబెట్టుకొని మిక్సీలో అయితే వేసి ఉంచానండి. ఎందుకంటే ఇడ్లీలు దోశలు అయితే కొంచెం బోరుగా అనిపిస్తున్నాయి కదా, ఈ మధ్య మినప వడలు వేయక చాలా రోజులు అయిపోయింది. సో అందుకని ముందు రోజైతే మినపప్పు నానబెట్టుకొని రుబ్బేసుకున్నానండి, ఫ్రిడ్జ్లో కొంచెం పెట్టేసుకున్నాను. సో అది కూడా తీసి మార్నింగ్ లేవగానే బయట అయితే పెట్టేశానండి. ఇంకా మినప వడలు అయితే వేస్తాను టిఫిన్ కింద. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా కట్ చేసేసుకొని కర్రీ అయితే బెండకాయ కర్రీ చేసేసి బాక్స్ అయితే పెడతానండి పిల్లలకి. మీరు ఇంకా తమ్నేల్ చూశారు కదా, ఒక్కోసారి మనం మాట పడాల్సి వస్తుందండి మన తప్పు లేకపోయినా. ఎందుకంటే నేను ఈరోజు పిల్లల్ని దించడానికి వెళ్ళినప్పుడైతే వాళ్ళని దించేసి స్కూల్ నుంచి రిటర్న్ అయితే వస్తున్నానండి. అప్పుడు ఏమైందంటే ఆల్మోస్ట్ అంత రోడ్డు అయితే క్రాస్ అయిపోయాను. లాస్ట్లో కావాలని చెప్పేసి అక్కడ వెహికల్స్ అన్నీ కూడా ఆగిపోయాయి, ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. అయినా కూడా కావాలని ఆ కార్ అతను వెళ్ళిపోతున్న దాన్ని బ్యాక్ సైడ్ నుంచి అయితే డాష్ ఇచ్చాడు. మళ్ళీ రివర్స్లో ఇంకా నన్నే బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసి అన్ మాటలు అయితే అనేసాడు. బట్ ఏంటంటే నేను అనడానికి అక్కడ మళ్ళీ నాకు లెఫ్ట్ సైడ్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి, సో అనే ఛాన్స్ కూడా లేకుండా అయిపోయిందనమాట. పర్వాలేదు, ఓకే, నో ప్రాబ్లం. అందరు కూడా తననే తిట్టారు, ఇంకా తను ఆగకుండా వెళ్ళిపోయాడు. ఎన్నోసార్లు ఇలా చాలా మాటలైతే పడ్డానండి. బట్ ఏంటంటే లేదు ఏం పర్వాలేదు అని నేనైతే ఓపిక పట్టానండి. ఎందుకంటే పడ్డంలో తప్పేం లేదు, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. అక్కడ రాంగ్ ఎవరు వచ్చారు అందరూ చూశారు. బట్ ఇంకా అదృష్టం ఏంటంటే నాకు ఎటువంటి గాయాలైతే కాలేదు.
అందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎవడో ఏదో అన్నాడని చెప్పేసి మనమైతే ఆలోచించుకుంటూ కూర్చోలేము కదండి. ఇంకా తను అనేసి వెళ్ళిపోయాడు కదండి. మినిమం వన్ డే అట్లీస్ట్ ఒక హాఫ్ డే అయినా చాలాసేపు ఆలోచించాను, ఎందుకు ఇలా నా తప్పు లేకపోయినా నేను నన్ను అన్నాడు అని చెప్పేసి. బట్ ఇంకా ఎన్ని రోజులని ఆలోచించుకుంటూ కూర్చుంటే ముందుకైతే వెళ్ళలేము కదండి. వాడి పాపను వాళ్ళే పోతారు. ఇంకా గట్టిగా గుద్దినట్టయితే నేను ఇంకా ఏం జరిగేదో ఏమో తెలీదు. అక్కడ అన్ని కార్లు ఆగిన తర్వాత కూడా తను ముందుకు రావడం అక్కడ అవసరం లేదు. బట్ ముందుకు వచ్చాడు, నేను వెళ్ళిపోయాను ఆల్మోస్ట్. ఇంకా నా తర్వాత తను స్టార్ట్ అవ్వాలి, అవ్వలేదు. ఇంకా తగిలింది. బట్ ఏంటంటే ఏం అవ్వలేదు కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇంకా అదంతా ఒకరోజు మొత్తం ఆలోచించాను. ఇంకా తర్వాత ఆలోచిస్తూ కూర్చుంటే అవ్వదని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసి ఇంకా మా వారికి కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేసి ఆఫీస్కి అయితే పంపించానండి. ఇంకా బెండకాయ కర్రీ కూడా ఇలా అవుతూ ఉంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇంకా వడలు కూడా వేసేసాను కదండి. ఆ వడలు వేసిన గిన్నెనే మళ్ళీ కర్రీ కింద యూజ్ చేశాను. ఎందుకంటే దానికి ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదండి, చాలా ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా అందులోనే బెండకాయ ఫ్రై కూడా చేశాను. కొంచెం ఫాస్ట్గానే చేశానండి, ఎందుకంటే టైం లేదు. స్టీల్ గిన్నె కాబట్టి మూకుడు స్టీల్ మూకుడు కాబట్టి ఫాస్ట్గానే అయ్యింది. ఎప్పుడు బెండకాయ కూరలో నార్మల్ కారం ఎందుకు వేయడం అని చెప్పేసి ఈరోజు ఎల్లిపాయలు దంచేసి ఎల్లిపాయ కారం అయితే వేసానండి. తర్వాత ఏమైందంటే నేను ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయానండి. అందుకోసమని లాస్ట్లో ఉప్పు చెక్ చేశాను పిల్లలకి లంచ్ బాక్స్ కలిపేటప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయాను. సో మళ్ళీ తర్వాత ఉప్పేసి కలుపుకొని ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నానండి. ఇద్దరికి కూడా కలిపే పెడతానండి. ఒకవేళ అంతగా ఇష్టపడని కూరలు ఉంటాయి చూసారా, ఆ రోజైతే వైట్ రైస్ ఇంకా కర్రీ సపరేట్గా పెడతాను. సో ఈరోజు ఇద్దరికి ఇష్టమే కాబట్టి రైస్ అయితే కలిపి పెట్టానండి. ఇద్దరికి రెండు బాక్సులు అయితే రెడీ చేశాను. వడలు కూడా లంచ్ బాక్స్లో స్నాక్స్ కింద పెట్టేద్దామని ప్లాన్ చేసుకున్నాను. బట్ ఏంటంటే పిల్లలు అయితే వద్దన్నారండి, వడలొద్దు స్నాక్స్లోకి, నాకు పామిగ్రనేట్ పెట్టమని చెప్పారు. సో అందుకని మూడు పామిగ్రనేట్ ఓపెన్ చేశానండి. అవి ఏంటంటే సరిపోయేలా లేవు మళ్ళీ. అందుకని మీకు చెప్పాను కదా క్యారెట్ ముక్కలు అయితే డైలీ యూజ్ చే యూజ్ చేద్దాం అనుకున్నాను కదండి. అందుకని కొన్ని అవి కొన్ని ఇవి క్యారెట్ ముక్కలు కూడా పెట్టేశాను. పామిగ్రనేట్ గింజలు ఇద్దరికి కూడా స్నాక్స్ బాక్స్ రెడీ చేసేసి లంచ్ బాక్స్ తీసుకొని కిందకైతే వచ్చేసానండి. అక్కడ షూట్ చేశాను, జస్ట్ ఒక వీడియో, చిన్న వీడియో తీశాను పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్ళినట్టుగా. ఇంకా అలాగే కొన్ని కొన్ని బట్టలు ఉంటాయి చూసారా, ఆ బట్టలు వేసుకుంటే కలిసి రాదు, ఈ బట్టలు వేసుకుంటే కలిసి రాదు అని ఆ స్వెటర్ వేసుకోక చాలా రోజులు అయిపోయిందండి. ఛీ, ఈ స్వెటర్ వేసుకోవడం వల్లనే కార్ యాక్సిడెంట్ జరిగిందేమో అనిపిస్తుంది నాకు. కొన్ని కొన్ని ఇలా సెంటిమెంట్స్ అయితే ఉన్నాయండి, పిచ్చి సెంటిమెంట్లు. ఈ వస్తువు ఇక్కడే ఉంటేనే మనకు కలిసి వస్తుంది, ఈ వస్తువు చేంజ్ చేసామంటే మనకు కలిసి రావట్లేదు, ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకోండి. బట్ ఏంటంటే అవి అక్కడే ఉండి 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 ఒకేసారి మనం ప్లేస్ చేంజ్ చేసినా, లేదన్నా ఏదైనా వేరే డ్రెస్ వేసుకున్నా, ఈ డ్రెస్ వల్లే దెబ్బ తగిలింది, చిచి ఈ డ్రెస్ వేసుకోవద్దు, బ్యాడ్ డ్రెస్ నాకు అనిపిస్తుంది. నాకు ఇప్పటికి కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే సింక్ అవుతాయండి. ఎందుకంటే నేను అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే ఈ బెడ్ ఈ ప్లేస్లో ఉంటేనే బాగుంది, ఏదైనా గొడవ ఏంటంటే చాలండి ఎక్కడ వస్తువు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడే పెట్టేస్తాను, అది ఎంత కంఫర్ట్గా లేకపోయినా కూడా. సో మీకు కూడా ఇలాంటి సెంటిమెంట్స్ ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా కొన్ని కొన్ని డ్రెస్సులు కానీ కొన్ని కొన్ని స్వెటర్స్ కానీ ఇంకేమైనా లాంగ్ టైం యూజ్ చేయకుండా పక్కన పెట్టేసి సడన్గా యూజ్ చేయగానే ఏదైనా అయిందనుకోండి, ఛీ ఈ డ్రెస్ వల్లనే ఇలా అయింది, ఛీ ఈ ప్లేస్లో వస్తువు ఎందుకు తీసామా అందుకే ఇలా అయిపోయింది, ఇలా ఇలా అనుకుంటూనే ఫీల్ అవుతూ ఉంటానండి. అదొక ఇంకంతే ఎమోషన్, ఏం చేయలేము. సో ఇలా బెండకాయ కర్రీ అయితే కొంచెమే ఉంది కదండి, నైట్కి అయితే సరిపోదు. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చాక ఇల్లంతా క్లీన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా గిన్నెలు తోమడానికి మేడైతే రాలేదండి. సో అందుకని గిన్నెలు కూడా కడిగేసుకొని ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఫ్రెష్ అప్ ఇల్లు తుడిచేటప్పుడే నేనైతే టమాటాలు కట్ చేసి గ్యాస్ పైన పెట్టానండి. ఈ లోపల అవైతే ఉడికిపోయాయి. సో వాటిని ఇంకా చింతపండు టమాటాలు కలిపి పిసికేసి ఇంకా గ్యాస్ పైన అయితే మరిగిస్తున్నానండి. మరో పక్కన తాలింపు అయితే రెడీ చేస్తున్నాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఇంకొంచెం జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి లాస్ట్ కొంచెం మిరియాల పొడి వేసి ఇంకా చారునైతే కాచానండి. చాలా టేస్టీగా ఉంది. నా పిల్లలకి టమాటా చారు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని టమాటా చారు పెట్టాను. బెండకాయ కర్రీ చేసిన ప్రతిసారి కూడా టమాటా చారు అయితే పెడతానండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఇంకా అలాగే వెదర్ కూడా కూల్గా ఉంది కదండి, సో అందుకని టమాటా చారు అయితే చేశాను. ఇంకా అలాగే పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం తినబెట్టేసి నేను కూడా లంచ్ అయితే చేసేసుకున్నానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. మార్నింగ్ రైస్ కొంచెం మిగిలిపోయిందండి, అందుకని తక్కువ పెట్టుకున్నాను రైస్ అయితే. ఇంకా అలాగే టీ తాగుతాను కదండి ఈవినింగ్ కూడా, టీ కూడా బాల్కనీలో కూర్చొని టీ అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా గిన్నెలు, క్యారేజ్ బాక్సులు ఇవన్నీ కూడా పెట్టేసుకున్నానండి. ఇవన్నీ తోముకొని పిల్లలకి డిన్నర్ పెట్టేసి పడుకున్నామండి. Thank you for watching అండి. Please subscribe my channel.